Welcome to D24 టీవీకి స్వాగతం. నా పేరు స్మరత. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సంకురాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిరణ్ కంటి ఆసుపత్రి వారిచే విద్యార్థులకు కంటి పరీక్షలు చేసి కళ్ళజోడు పంపిణీ చేయడం జరిగింది. గ్రామానికి వచ్చిన విద్యార్థులకు ఉచితంగా కంటి పరీక్షలు, కళ్ళజోడు పంపిణీ చేయడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కిరణ్ కంటి ఆసుపత్రి డాక్టర్ శివ గణేష్ మాట్లాడుతూ దాదాపు 150 మంది విద్యార్థులకు పరీక్షలు చేసినట్లు, పలువురికి కళ్ళజోళ్లను ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బేతాల మహేష్, పాఠశాల చైర్మన్ గండె కొండారావు, ప్రధానోపాధ్యాయుడు మురళీకృష్ణ, గండె తాతీలు, ఆసుపత్రి సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి ద్వారా మన వేలంక గ్రామంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్కి, అలాగే మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలకి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లల్ని ఒక 390 మంది పిల్లలు పైగా కంటి పరీక్షలు చేసి వాళ్ళకి ఏవైతే అవసరం అవుతాయో కళ్ళజోళ్ళు అనేవి మేము వాళ్ళకి కావాల్సిన పరిమాణంలో వాళ్ళకి పరీక్షలు చేసి వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడా ఒక 20 మంది వరకు కళ్ళజోళ్ళు పడ్డాయి. అలాగే ఎవరికైనా ఒక ఇద్దరికైతే మెల్లకళ్ళు ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్పాం. వాళ్ళ తల్లి ముఖ్యంగా చేయమని చెప్పారు మా సారు. ఎందుకంటే బాగా లేని వాళ్ళు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఉన్నత వైద్యం అందుకోలేరు. అటువంటి పరిస్థితులు ఆ పిల్లలకు ఉండకూడదని ఆ పిల్లల్లో ఈ దృష్టి లోపాలు గుర్తించి వాళ్ళకి అన్నీ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ బాలనేత్ర బంధు అనే కార్యక్రమం 3 సంవత్సరాల పాటు ఉంటుంది. ఆ 3 సంవత్సరాల పాటు కూడా కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా ఈ 3 జిల్లాల్లో కూడా ప్రజా ప్రభుత్వ సంబంధించి ఏదైతే ఉందో అన్ని పాఠశాలలో కూడా కంటి పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన వైద్యం శ్రీకిరణ్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ద్వారా ఉచితంగా అందుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు సమాజ సేవలో భాగంగా శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారు కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో ఉన్నటువంటి జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్కి, అదేవిధంగా మరి ఎంపీయూపీ స్కూలు, ఎంపీయూపీ స్పెషల్ స్కూల్లోని వాళ్ళు ఈరోజు పిల్లలందరికీ కంటి పరీక్షలు చేయడం జరిగింది. వాళ్ళు మరి శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారు ద్వారా మరి ఈ ఫౌండేషన్ 1989లో స్థాపించడం, 1992లో శారదా విద్యాలయం, 1993లో శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రితోటి నిరంతరం మారుమూల పద్మశ్రీ అవార్డుతో మరి సత్కరించడం జరిగింది. అదేవిధంగా మరి మనం చూసుకున్నట్లయితే ఆ ఫౌండేషన్లో ఉన్నటువంటి సభ్యులందరూ సమిష్టి కృషితో మరి సమాజ సేవ లక్ష్యంగా మరి వాళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి తీరు చాలా అమోఘం. అదేవిధంగా మా మిత్రుడు శ్రీరామ్ ప్రకాష్ నా చిన్ననాటి స్నేహితుడికి మరి ఫోన్ చేసిన వెంటనే తన శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారిని మరి మా గ్రామానికి పంపినందుకు సంక్రాంతి ఫౌండేషన్ చంద్రశేఖర్ గారికి, మా మిత్రుడికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈరోజు శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారి టీం వచ్చి మా గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరికీ పరీక్షలు చేసి మరి ఎవరికైనా కంటి సమస్యలు ఉన్న వారికి, అదేవిధంగా మరి స్పెట్స్ పడిన వారికి కూడా మరి ఫ్రీగా స్పెట్స్ కూడా మరి ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.